Nellore Parameshwari Nagar నందు పారామౌంట్ ప్లైవుడ్ షాప్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా మదీనా వాచ్ అధినేత షేక్ ఇంతియాజ్ మరియు ఇంతియాజ్ కుమారులు సోహెబ్, ఉస్మాన్ పాల్గొనడం జరిగింది. అనంతరం ఇంతియాజ్ గారికి శారదా బొకేలతో, శాలువాలు, బొకేలతో ఘనంగా సన్మానించారు. అనంతరం ఇంతియాజ్ మీడియాతో మాట్లాడారు.
ఈరోజు పరమేశ్వరి నగర్లో పారామౌంట్ ప్లైవుడ్ అండ్ హార్డ్వేర్స్ అని చెప్పేసి one of the biggest showroom నెల్లూరులో ఓపెన్ చేయడం జరిగింది. మన మిత్రులు, మన ముక్తార్ అలీ సాబ్ వాళ్ళ నా మిత్రులు ఆయన, ఆయన కొడుకు మరి మా మన్సూర్ భాయ్, మన్సూర్ భాయ్ ఇద్దరు మొత్తం ఇక్కడ మెయింటెనెన్స్ చేయడం జరిగింది. ఇద్దరు పార్ట్నర్స్ అన్నమాట. వీళ్ళదే ఓన్ ప్లేస్ కూడా ఇది. ఎవరన్నా నెల్లూరులో ఒక ఇల్లు కానీ, ఒక అపార్ట్మెంట్స్ కానీ ఏదన్నా కట్టాలంటే ఫస్ట్ పారామౌంట్ ప్లైవుడ్స్ అండ్ హార్డ్వేర్స్కి రావాల్సిందేనండి. ఎందుకంటే మీరు ఒకసారి ఇక్కడ ఉండే ఎస్టిమేషన్ వేసుకునే ఐటమ్స్ మీరు బయట ఎక్కడన్నా కానీ తీసుకోండి, ఈ రేట్కి ఎవరు ఇవ్వలేరు. వీళ్ళ ప్రత్యేకతగా ఇదే చెప్పాలని చెప్పేసి మీకు మాకు చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కటి ప్లైవుడ్స్ అయితే కానీ ప్రతి కంపెనీది మీరు ఏ సెంచరీ ఎత్తుకోండి, ఏ కంపెనీ ఎత్తుకోండి, అదేవిధంగా గ్లాసెస్ ప్రతి సైజ్ గ్లాసు బ్రాండెడ్తో ప్రతి సైజ్ గ్లాసు మరియు హార్డ్వేర్ ఐటమ్స్, హ్యాండిల్స్ అయితే కానీ, లాక్స్ అయితే కానీ ప్రతి ఒక్కటి ఇల్లుకు కావాల్సిన ఐటమ్స్, అదేవిధంగా సన్మైకాలు కూడా ఆల్ కంపెనీ సన్మైకాస్ అన్నీ ప్రొవైడ్ చేయడం జరిగింది ఇక్కడ. అసలు నెల్లూరులో ఇది ఒక అట్మాస్ఫియర్ ఎట్లా ఉందంటే, చాలా మంది పెద్ద ఇల్లు కట్టాలంటే ఏ చెన్నైకి వెళ్ళో ఆడ తీసుకుంటాము, ఆ షాప్లో తక్కువ ఉంటుంది, ఈ షాప్లో తక్కువ ఉంటుందని ఒక భ్రమలో పడేవాళ్ళు ఇంతకుముందు. అది అవసరం లేదు. ఇక్కడ one of the biggest showroom నెల్లూరులో ఓపెన్ చేస్తున్నారు. ఒక్కసారి ఇక్కడ ప్రైజెస్ తీసుకోండి. అంటే ప్రత్యేకంగా శుభవార్త ఏంటంటే బిల్డర్స్కి చాలా మంది నెల్లూరులో ప్రత్యేకంగా చాలా పెద్ద పెద్ద బిల్డర్స్ ఉన్నారు. అదేవిధంగా కన్స్ట్రక్షన్ కంపెనీస్ ఉన్నాయి. ఆ యజమానులందరికీ నేను దాన్ని రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే, ఒక్కసారి పారామౌంట్ ప్లైవుడ్ అండ్ హార్డ్వేర్కి ఒకసారి వచ్చి మీరు ప్రైజెస్ చూడండి. దాని తర్వాత మీరు చెన్నైకో హైదరాబాద్ మీ ఇష్టం. ఇంకా ఈ ప్రైస్ అయితే రాదు అని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఇక్కడ చూసిన తర్వాత స్టాక్ అయితే కానీ, వీళ్ళ దగ్గర ఉండే ఐటమ్స్ అయితే కానీ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఒకసారి మీరు గమనించండి ప్రైజెస్కి, మోడల్స్కి, అన్నిటికీ.
బాగా ఈ షోరూమ్ని బాగా సక్సెస్ చేయాలని మనసారా ధన్యవాదాలు కోరుకుంటున్నానండి నెల్లూరు ప్రజలందరికీ. నమస్తే.
రోడ్లో పారామౌంట్ ప్లైవుడ్స్ అండ్ హార్డ్వేర్ షాప్ open జరిగింది. మన కాడ అన్ని రకాలమైన అన్ని గ్రేడ్స్ ఉన్న ప్లైవుడ్స్ కానీ, డబ్ల్యూపీసీ కానీ, షీట్స్ కానీ, అలాగే డోర్స్ కానీ, అండ్ ఇంకా హార్డ్వేర్ వచ్చేసి లింక్, జూడో, గోద్రేజ్ అండ్ లాక్స్ కానీ, ఛానల్స్ కానివ్వండి, హ్యాండిల్స్ కానివ్వండి, అన్నీ కూడా మన కాడ డిస్ట్రిబ్యూట్ జరుగుతుందండి. బయట మార్కెట్ కన్నా ఒక రేట్ తక్కువ ఇద్దామని మనం కూడా ప్లాన్ చేసుకుని నెల్లూరు ప్రజలకు మంచి క్వాలిటీ ఒక రీజనబుల్ ప్రైస్కి ఇద్దామని అనుకుంటున్నాము. దాంతోపాటు మా సన్మైకాలు కూడా మీ గ్రీన్ ల్యాంప్ కంపెనీది, అలాంటి ఎప్కో కంపెనీది, అలాగే ఎకో టచ్ది అన్నీ కూడా మన కాడ అవైలబుల్ ఉంటాయి. మీరు ఒకసారి వచ్చి మన షోరూమ్ చూడండి. మీ కాడ ఒక బెస్ట్ ప్రైస్కి ఒక మంచి క్వాలిటీ ప్రోడక్ట్ మీకు ఇవ్వడం ఇస్తాం మనము తప్పకుండా. మీ సపోర్ట్ చాలా అవసరము. అలాగే ఈరోజు మా ఓపెనింగ్ వచ్చేసిన లేబర్ బీడీ ఫౌండర్ జమాలా గారికి, ఇంతియాజ్ గారికి, అలాగే కరీముల్లా గారికి చాలా ధన్యవాదాలు. మన గ్రాండ్ ఓపెనింగ్ ఈరోజు షాప్ మనకి చాలా ఆనందంగా ఉంది. అలాగే మీడియా వాళ్ళకి కూడా చాలా thank you so much వచ్చినందుకు. ఈరోజు నిజంగా చాలా హ్యాపీగా ఉంది ఈరోజు నాకు వచ్చి ఇంత మా షాప్ని ఇంత సపోర్ట్ చేసినందుకు thank you so much అండి. Thank you.
ఏరియాలో ఇంత పెద్ద షాప్ హార్డ్వేర్ ఓపెన్ కావడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఇలాంటి షాప్ మన చేయాలంటే మామూలు విషయం కాదు. ఇది వ్యాపారమే ఒక సముద్రం. ఇది దీంట్లో అంతు లేదు, ఎక్కడ దాకైనా వెళ్ళొచ్చు. కానీ ఓపెన్ చేసిన వాళ్ళు కూడా సముద్రం లాంటి మనుషులే. చాలా బాగా క్లిక్ అవుతుంది, చాలా బాగా మెటీరియల్ కూడా క్వాంటిటీ కానీ క్వాలిటీ కానీ చాలా సూపర్గా ఉంది. అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.